మారనున్న మచిలీపట్నం రాజకీయ సమీకరణాలు. వైఎస్ఆర్ నమ్మిన బంటు జగన్ కు విధేయుడు. మచిలీపట్నం పోర్టుకు నిధులు తెచ్చింది ఆయనే, మెడికల్ కాలేజీని తీసుకొచ్చింది ఆయనే. వైసీపీలో ఆయనకు ప్రత్యేక స్థానం. అయినా సరే వైసీపీకి రామ్ రామ్ చెప్పేశారు. ఆయనే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి. వైసీపీకి బాలశౌరి రాజీనామాతో కంగుతిన్న క్యాడర్. బాలశౌరి రాజీనామాకు కారణం వైసీపీలో వ్యక్తిగత విభేదాలేనా? కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంతో విధేయుడిగా నమ్మిన బంటుగా ఉన్నటువంటి బాలశౌరి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి మచిలీపట్నం ఎంపీగా గెలుపొంది మచిలీపట్నం నియోజకవర్గ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాడు అనటంలో అతిశయోక్తి లేదు. మచిలీపట్నం ప్రజల చిరకాల స్వప్నమైన మచిలీపట్నం పోర్టు తీసుకురావడం, దానికి నిధులు సమకూర్చడం విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా shipping harbour, medical college, Gudivada flyover, ప్రత్యేక లోన్ మేళాలు, మత్స్యకారులకు ప్రత్యేక రుణాలు, రీసెంట్ గా బ్రిటిష్ కాలం నాటి నుంచి ఉన్నటువంటి మచిలీపట్నం రేపల్లె రైలు మార్గాన్ని పునరుద్ధరించడంలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. మచిలీపట్నం అభివృద్ధిలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి బాలశౌరి కొంతకాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇమడలేకపోతున్నాడు అన్నమాట వాస్తవం. దానికి కారణం తన సొంత నియోజకవర్గంలోనే సొంత పార్టీ మనుషులే ఒక కార్పొరేట్ స్థాయి వ్యక్తి బాలశౌరి మీద దురుసుగా ప్రవర్తించడం. తనకు గుండెకాయ అయినటువంటి అవనిగడ్డ నియోజకవర్గంలో తన కళ్ళ ముందే సాక్షాత్తు శాసనసభ్యుడే తన అనుచరుడి మీద చేయి చేసుకోవడం, ఇవన్నీ అధిష్టానానికి తెలియపరిచిన అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై మనస్తాపం చెందినటువంటి బాలశౌరి పార్టీకి రాజీనామా చేసిన సంగతి అందరికీ విదితమే. వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసిన బాలశౌరి అనూహ్యంగా జనసేన పార్టీలో చేరడం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారింది. వల్లభనేని బాలశౌరి జనసేనలో చేరటం జనసేన పార్టీకి కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. అయితే బాలశౌరి తన సొంత నియోజకవర్గమైన గుంటూరులో పోటీ చేస్తారా లేక మచిలీపట్నంలోనే మళ్లీ ఎంపీగా పోటీ చేస్తారా అనే అంశంపై జనసేన వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే బాలశౌరి మాత్రం తను మచిలీపట్నం నుండి పోటీ చేయడానికి సుముఖత వ్యక్తపరుస్తున్నాడు అనే వాదన బలంగా వినిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే మచిలీపట్నం అలాగే చుట్టుపక్కల నియోజకవర్గం నుంచి భారీగా బాలశౌరితో పాటు జనసేన పార్టీ చేరే నాయకులు ఎక్కువవుతారనే భావన కూడా ఉంది. అసలు బాలశౌరి జనసేనలో మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తే ప్లస్లు మైనస్లు ఏంటి ఇప్పుడు చూద్దాం. ప్లస్ విషయానికి వస్తే స్వతహాగా సౌమ్యుడు అన్న భావన ప్రజల్లో ఉండడం.
ప్రభుత్వం ద్వారా తాను చేసిన అభివృద్ధి Machilipatnam port, shipping harbour, medical కాలేజీలకు రుణాలు తీసుకురావడం, గుడివాడ ఫ్లైఓవర్ కోసం కృషి చేయడం, మచిలీపట్నం రేపల్లె రైలు మార్గానికి కృషి చేయడం మొదలైనవి. ఇక మైనస్ల విషయానికి వస్తే స్థానికుడు కాకపోవడం, ప్రజలకు అందుబాటులో ఎక్కువగా ఉండడు. ఈ 5 సంవత్సరాల్లో కేవలం 5 సార్లు మాత్రమే మచిలీపట్నంకి వచ్చారు అన్న వాదనైతే వినిపిస్తోంది. ఇక బాలశౌరి వర్గం మాత్రం అల్లు అర్జున్ ఒక సినిమాలో డైలాగ్ చెప్పినట్లు మనం కనిపించినా కనిపించకపోయినా మనం చేసే పని కనిపిస్తే చాలు అనే విధంగా చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా బాలశౌరి మాత్రం ఈసారి మచిలీపట్నంలో తను భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమాని వ్యక్తపరుస్తున్నారు. ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయో చూడాలంటే మరి కొంతకాలం ఆగాల్సిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి public poster. Please subscribe Public Poster.